తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి రూరల్ మండలం వేలంపాడు ప్రాంతంలో ఉన్న సోమాని టైల్స్ తయారీ ఫ్యాక్టరీలో భారీ పేలుడు సంభవించింది. ఫ్యాక్టరీలో ఉన్న గ్యాస్ ట్యాంకర్ పేలటం వల్ల ఈ ప్రమాదం జరిగింది. టైల్స్ తయారీ విధానంలో మార్పులు చేస్తున్న సమయంలో ఈ పేలుడు సంభవించినట్లు తెలుస్తోంది. పేలుడు ధాటికి ఇద్దరు కార్మికులు మృతి చెందగా ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని వెంటనే వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఫ్యాక్టరీలో వంద మందికి పైగా కార్మికులు పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రమాదంపై అధికారులు పూర్తిస్థాయి విచారణ చేపట్టారు. పేలుడుకు గల ఖచ్చితమైన కారణాలు, భద్రతా ప్రమాణాలు పాటించడం వంటి అంశాలపై దర్యాప్తు జరుగుతోంది.
మాకు మధ్యాహ్నం ఒంటి గంటకి మా డిఎఫ్ఓ డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ గారు తిరుపతి నుంచి కాల్ చేసి వెల్లంపాడు దగ్గర సిరామిక్ కంపెనీలో ఏదో ఫైర్ యాక్సిడెంట్ అయింది అని ఇప్పుడు నాకు కాల్ చేశారు. మేము వెంటనే ఇక్కడికి వస్తే ఇక్కడైతే ఫైర్ అయితే ఏం లేదు, కానీ ఆ ట్యాంకర్కి నైట్రోజన్ అనేటువంటి ఒక గ్యాస్ని వాళ్ళు టెస్టింగ్ కోసం నింపుతా ఉంటే అది ప్రమాదవశాత్తు అది బరస్ట్ అయింది. దాంతో అక్కడ టెక్నీషియన్స్ ఎవరైతే ఉండారో దాన్ని టెస్ట్ చేస్తే వాళ్ళలో ఒక ఇద్దరు చనిపోయినారని, ఒక ముగ్గురికి ఇంజ్యూర్ అయిందని కంపెనీకి సంబంధించిన వాళ్ళు మాకు చెప్పారు. వాళ్ళు అయితే మేము వచ్చినప్పటికి ఎవరు లేరు, అందరినీ హాస్పిటల్కి తీసుకెళ్లారు. మేము మొత్తం చూసుకొని చెక్ చేసుకొని ఇంక లోపల ఎవరన్నా ఉండారని కూడా అంతా చూసాము, ఇంకెవరైతే లేరు. మరి ఈ విషయాన్ని వాళ్ళకి తెలిపి మేము బయలుదేరి వెళ్తాం.
తెలియదు సార్, పని చేస్తా ఉన్నాం, రాళ్ళు మట్టి అంతా పడింది సార్. అది ఏమైందో తెలియలేదు. అంతలోపల మళ్ళీ హాస్పిటల్కి వచ్చాము. ఈ తల ఇదంతా నొప్పిగా ఉంది.
మీ పేరు?
నా పేరు బాలాజీ అండి.
ఏ ఊరు మీది?
చంద్రగిరి దగ్గర పనపాకలు
అడే ఎక్కడ జరిగింది సంఘటన?
కంపెనీ లోపల అండి. కంపెనీ లోపల సుధా సోమాని.
ఏ కంపెనీ?